హాయ్ అండి, welcome back to Keerthi Versatile Videos YouTube channel. ఈరోజు వీడియోలో రుచికరమైన గుడ్లు పకోడీ పులుసు రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 మీడియం సైజు టొమాటోలు, అలాగే కొత్తిమీర, 3 పచ్చిమిరకాయలు తీసుకోవాలండి. అలాగే 6 ఉడకబెట్టిన గుడ్లు, నానబెట్టుకున్న చింతపండు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. దానికోసం నేనైతే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు గుడ్లు అయితే వేయాలండి. అన్ని గుడ్లు ఒకసారి వేయకుండా ఒక్కొక్కటి వేయాలండి, లేదంటే విడిపోతాయి. ఇలా గుడ్లు వేసిన తర్వాత చిటికెడు పసుపు అయితే వేయాలి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలాగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇదిగోండి, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు అదే నూనెలో పచ్చిమిర్చి ఫ్రై చేయాలండి. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు కూడా ఫ్రై చేయాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. ఇదిగోండి, ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేయాలి. సరిపడినంత కల్లుప్పు వేయాలి. కల్లుప్పు ప్లేస్లో సాల్ట్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అయితే వేయాలండి. పులుసు ఎక్కువగా కావాలి అంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. చింతపండు రసం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా మరగనివ్వాలండి. ఒకసారి అయితే కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేయాలి. ఇప్పుడైతే పకోడీ వేయాలండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అలాగే లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. సో ఇంతేనండి, ఎంతో రుచికరమైన గుడ్లు పకోడీ పులుసు రెడీ. మీరు కూడా ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వేడన్నంలో కలుపుకొని మా మమ్మీ అయితే టేస్ట్ చేస్తున్నారు, చాలా టేస్టీగా అయితే ఉంది అని అంటున్నారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.